రాజమండ్రి airport నిర్మాణ పనుల్లో అపశృతి దొర్లింది. కొత్త టెర్మినల్లో కొంత భాగం కుప్పకూలింది. ఏడాదిన్నర క్రితం కొత్త టెర్మినల్ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ఈ ఘటన ఇద్దరు కార్మికులు గాయాలయ్యాయి. రాజమండ్రి airport లో నిర్మాణంలో ఉన్న కొత్త టెర్మినల్ కుప్పకూలింది. ఏడాదిన్నర క్రితమే ఈ టెర్మినల్ పనులు ప్రారంభమయ్యాయి. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరస్పాండెంట్ శ్రీరామూర్తి జనతా. శ్రీరామూర్తి, అసలు ఏం జరిగింది, ఏం చెప్తున్నారు దీనికి సంబంధించి airport అధికారులు?
సతీష్, ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో ఇక్కడ పనులు జరుగుతూ ఉన్నాయి. ఒక పక్కన పనులు జరుగుతున్న నేపథ్యంలో ఒక ఆ పిల్లర్ అయితే కుప్పకూలిపోవడంతో ఈ టెర్మినల్ కొంత భాగం ఆ ఐరన్ రాడ్స్ తో బిగిస్తున్న భాగం అంతా కూడా కుప్పకూలిపోయింది. అయితే దగ్గరలో ఉన్న ఇద్దరు కార్మికులు అయితే గాయపడ్డట్టుగా తెలుస్తుంది. అది ఇప్పటి వరకు దీని మీద airport అధికారులు ఏమి మాత్రం స్పందించలేదు. అయితే ఆ గత ఏడాదిన్నరగా ఇక్కడ పనులు ఆ కొత్త టెర్మినల్కి పనులు కొనసాగుతున్నాయి. ఇది ఆ ఇంటర్నేషనల్ airport కి సంబంధించిన ప్రమాణాలతోటి airport నిర్మాణం కొనసాగుతూ ఉంది. అయితే పాత టెర్మినల్కి ఆనుకునే ఇది చేస్తూ ఉన్నారు. ఆ పనులు కూడా చాలా వేగవంతంగానే జరుగుతున్న నేపథ్యంలో ఈ రోజు చూసినట్లయితే ఈ రోజు సడన్ గా ఒక పిల్లరు ఆ దిగబడిపోవడంతో కుప్పకూలడంతో దానికి ఆనుకుని ఏదైతే ఐరన్ గ్రిల్ తోటి ఐరన్ దాంతో ఐరన్ గ్రిల్ తోటి నిర్మాణాలు చేస్తున్నారో అవి ఆ ఒక్కసారిగా కుప్పకూలిపోయిన పరిస్థితి ఉంది. అయితే సమీపంలోనే ఉన్న కార్మికులు ఇద్దరు ఆ దీంట్లో గాయపడ్డారు. అయితే వాళ్ళకి అదే స్వల్ప గాయాలైన ఇబ్బంది లేదని చెప్పేసి అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. అక్కడ స్థానిక పోలీసులు అయితే ఘటనా స్థలాన్ని పరిశీలించినట్టుగా చెప్తున్నారు. అయితే మొత్తానికి గత ఏడాదిన్నరగా జరుగుతున్న రాజమండ్రి విమానాశ్రయంలోని ఈ కొత్త టెర్మినల్ నిర్మాణంలో ఈ రోజు ఉదయం అపస్థితి చోటు చేసుకోవడంతో ఈ ప్రమాదం జరిగింది. ఇప్పుడు ఆ శకలాలన్నీ తొలగించి మళ్ళీ దాన్ని ఆ క్రమబద్ధీకరించే పనులు ఆ airport ఆ అక్కడ ఏదైతే కాంట్రాక్టర్ ఉన్నారో కాంట్రాక్టర్ పనులు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ ప్రస్తుతం అయితే జరిగిన ఘటన పట్ల ఆ airport అధికారులు కూడా ఆరా తీస్తున్నారు, విచారణ కూడా జరుపుతున్నారు. అయితే ఈ పనులన్నీ కూడా చూసినట్లయితే దాదాపు మూడు వందల కోట్ల రూపాయలకు పైగా ఈ రాజమండ్రి airport విస్తరణ పనులు ప్రారంభించారు. గతంలోనే రాజమండ్రి airport సంబంధించిన airport సంబంధించిన రన్వే విస్తరణ పూర్తయింది. ఇప్పుడు కేవలం టెర్మినల్ అత్యధిక ఆధునిక వసతులతోటి, ఇంటర్నేషనల్ వసతులతోటి ఈ నిర్మాణం చేపట్టారు. ఈ ఇది నిర్మాణం మొదలుపెట్టి దాదాపు ఏడాదిన్నర అవుతుంది. ఈ పనులు జరుగుతున్న నేపథ్యంలో ఈ రోజు ఉదయం ఈ ఘటన చోటు చేసుకుంది. Satish.
Right, thank you Sriramamurthy.